నమస్కారం, U9 media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు. 500, 200 నోట్లు రద్దు చేసి డిజిటల్ కరెన్సీ తీసుకురావాలని అభిప్రాయం వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి. పోటీ పరీక్షల వాయిదాపై రేవంత్ రెడ్డి కీలక కామెంట్స్. కోచింగ్ సెంటర్ల మాఫియా కావాలనే కృత్రిమ ఉద్యమాన్ని నిర్వహిస్తోందన్న సీఎం. తెలంగాణకు కొత్త డీజీపీ, సీనియర్ ఐపీఎస్ జితేందర్కు ఛాన్స్. ఏపీ తెలంగాణకు వర్ష సూచన, పలు జిల్లాల్లో భారీ వర్షాలు. కొందరు గత 5 ఏళ్లలో కొట్టేసిన సొమ్ముతో వ్యవస్థను కొనుగోలు చేయాలని చూస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వారి అవినీతిని అరికట్టాలంటే 500, 200 నోట్లు రద్దు చేసి డిజిటల్ కరెన్సీ తీసుకురావాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. 500, 200 నోట్లు కూడా రద్దు చేయాలని, డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలని బ్యాంకర్లతో చెప్పామన్నారు. కొందరు రాజకీయ ముసుగులో లూటీ చేసి ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. రాజకీయ ముసుగులో బెదిరిస్తే భయపడే ప్రసక్తే లేదన్నారు. నేరస్తులు, అవినీతి పరులు తప్పించుకోలేరన్నారు. గత ప్రభుత్వ పాలనలో అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశారని, ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి అమలు చేస్తున్నామన్నారు. ఈ విషయాన్ని కూడా కొందరు రాజకీయాలు చేయడం దారుణమన్నారు. అంతేకాదు, అవినీతి అక్రమాలపై చట్ట ప్రకారం వ్యవహరిస్తామన్న ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఓ భూతాన్ని రాజకీయంగా భూస్థాపితం చేశామని చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.
5 ఏళ్ళు సంపాదించిన డబ్బులుంది, ఏ వ్యవస్థనైనా కొనే శక్తి ఉంది, ఆ వ్యవస్థను కొనే పరిస్థితికి వస్తారు. అందుకే మార్నింగ్ కూడా బ్యాంకర్స్ అని చెప్పాను, 200 500 రూపాయలు రద్దు చేయండి, క్యాష్లెస్ విలేజెస్ ఉండేట్టుగా ఎక్కడ చూసినా డిజిటల్ కరెన్సీ ప్రమోట్ చేయండి మీరు అని చెప్పాం. అవన్నీ ఏంటి మనం చెప్పేట్టు లాంగ్ టర్మ్లో ఒక వాల్యూ బేస్డ్ ఇవన్నీ. కానీ ఇప్పుడు ఎట్లా ఫేస్ చేయాలి?
ఆంధ్రప్రదేశ్లో టీచర్ల అటెండెన్స్కు సంబంధించి సోషల్ మీడియాలో ఓ ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో టీచర్లు ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ విధానంలో హాజరు నమోదు చేయాలంటూ ఊహాగానాలు మొదలయ్యాయి. సోషల్ మీడియా వేదికగా కొందరు ఓ పోస్టును వైరల్ చేస్తున్నారు. ఏపీలో టీచర్లకు కూటమి ప్రభుత్వం షోకాజ్ నోటీసులు ఇస్తున్నారని ఆరోపించారు. ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ విధానంలో హాజరు నమోదు చేయని టీచర్లపై చర్యలు తీసుకునేందుకు సమాయత్తమవుతున్నట్లు ప్రచారం చేస్తున్నారు. ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ ఖచ్చితంగా కఠినంగా అమలు చేయాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు ఆదేశాలు ఇచ్చారని కూటమి ప్రభుత్వంపై ఉపాధ్యాయులు మండిపడుతున్నట్లు ప్రచారం చేస్తున్నారు. ఈ సోషల్ మీడియా ప్రచారంపై ఏపీ ఫ్యాక్ట్ చెక్ టీం స్పందించింది. టీచర్ల అటెండెన్స్ సంబంధించి ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదు, ఇది అవాస్తవమని ఎక్స్ వేదికగా క్లారిటీ ఇచ్చింది. అలాగే టీడీపీ కూడా ఇదే అంశంపై స్పందించింది.
ఏపీ ప్రభుత్వం నుంచి ఇలాంటి ఉత్తర్వులు ఏదీ ఇవ్వలేదు. గతంలో ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ తెచ్చి ఉపాధ్యాయులను పీక్కుతింది వైఎస్ జగన్. తనని ఓడించిన ఉపాధ్యాయులపై తాడేపల్లి కొంపలో కూర్చుని ఫేక్ చేస్తూ ఈ రకంగా తన సైకోతనం చూపిస్తున్నాడంటూ ట్వీట్ చేశారు. ఈ తప్పుడు ప్రచారాన్ని టీచర్లు నమ్మొద్దని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి ప్రజల ప్రశంసలు అందుకుంది. మంత్రి చొరవతో రైతు సమస్యను 3 గంటల్లోనే పరిష్కరించారు. కడప జిల్లా కాజీపేట మండలం నాగసానిపల్లికి చెందిన రైతు గంగయ్య పొలంలో విద్యుత్ తీగలు నేలను తాకాయి. ఈ కరెంటు తీగలు పొలం పనులు చేసేటప్పుడు ప్రమాదకరంగా మారాయి. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబ సభ్యుల ద్వారా తీగలను కర్రలతో పైకెత్తేవారు. తర్వాత తీగల్ని అలా వదిలేవారు. ఈ సమస్యను 3 ఏళ్లుగా ప్రజాప్రతినిధులు, ఏఎస్పీ డీసీఎల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని రైతు ఆరోపించారు. తాజాగా వర్షాలు పడడంతో రైతు గంగయ్య పొలంలో దుక్కు చేయడానికి మంగళవారం ఉదయం వెళ్లారు. మళ్లీ తీగలను కుటుంబ సభ్యులు పైకెత్తి దుక్కు చేశారు. ఈ క్రమంలో దారిని వెళ్తున్న కొందరు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అయింది. ఈ విషయం విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన మంత్రి ఆ జిల్లా ఏఎస్పీ డీసీఎల్ ఎస్సీ రమణతో ఫోన్లో మాట్లాడారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. వెంటనే అధికారుల సిబ్బంది ద్వారా విద్యుత్ స్తంభాన్ని పొలానికి పంపించారు. స్తంభాన్ని ఏర్పాటు చేసి 3 గంటల వ్యవధిలోనే తీగలను సరిచేయించారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ చూపించిన చొరవను చూసి రైతన్న ఆనందం వ్యక్తం చేశారు. తెలంగాణలో టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం చేపట్టిన డిఎస్సీని వాయిదా వేయాలంటూ పలువురు విద్యార్థులు ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. పోస్టుల సంఖ్య పెంచడంతో పాటు 3 నెలల పాటు డిఎస్సీని వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు ఉస్మానియా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరుద్యోగులు ధర్నాలు చేస్తుండగా ప్రస్తుతం ఈ వ్యవహారం పొలిటికల్ టర్న్ తీసుకుంది. డిఎస్సీ వాయిదా వేసి తీరాల్సిందేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో పోటీ పరీక్షల వాయిదాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక కామెంట్స్ చేశారు. మంగళవారం మహబూబ్నగర్ సభలో మాట్లాడిన రేవంత్ పోటీ పరీక్షల వాయిదా డిమాండ్ వెనక కుట్ర కోణం దాగి ఉందన్నారు. పోటీ పరీక్షలు వాయిదా వేయించాలని కోచింగ్ సెంటర్ల మాఫియా కావాలని కృత్రిమ ఉద్యమాన్ని నిర్వహిస్తుందన్నారు. 2-3 నెలల పాటు పోటీ పరీక్షలను వాయిదా వేయిస్తే 100 కోట్లకు పైగా ఫీజుల రూపంలో సంపాదించవచ్చనే ఆలోచనతో పలు కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు ఉన్నారన్నారు. అందుకే విద్యార్థులను ఉసుగొల్పి వారితో కృత్రిమ ఆందోళన చేయిస్తున్నారని విమర్శించారు.
అడ్డుపడకుండా చేతనైతే సహకరించు, చేత కాకపోతే ఆ ఫామ్ హౌస్లో పడుకొని ఏడువు తప్ప ఇంకా కాళ్ళ కట్టబెట్టాలని తండ్రి కొడుకులు మామ అల్లుళ్ళు చూస్తున్నారు. పాతకాలం లాగా లేరు మా కార్యకర్తలు. ఎవడైనా ఈ ప్రభుత్వానికి కాళ్ళ కట్టబెట్టాలని చూస్తే ఈపులు విమానమూతమవుతాయని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. తన దాకా వస్తే కానీ తెలియదు అన్నట్టుగా ఇవాళ కేసీఆర్ దాకా వస్తే కానీ కేసీఆర్కు తెలుస్తలేదు. ఇవాళ ఢిల్లీకి పోయి 4 రోజుల నుంచి హరీష్ రావు, కేటీఆర్, మోడీ చుట్టూతా పిల్లి తిరిగినట్టు తిరుగుతున్నారు. ఏదో ఒకటి చెయ్యి మమ్మల్ని ఎట్లన్నా కాపాడు అని. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సతాయించినోడు ఎవడైనా లెక్క చెప్పాల్సిందే. ఇవాళ వంతు కేసీఆర్కు వచ్చింది అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మిత్రులారా, ఇవాళ ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. 10 ఏళ్ళు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మీ ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం కొట్లాడిండ్రు. ఆ 20 ఏళ్లలో ఏ నియామకాలు జరగలేదు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే 90 రోజుల్లో 30,000 ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? మాకు తెలుసు ఆ బాధ ఏందో. ఉద్యోగాల కోసం పిల్లలు ఎట్లా కష్టపడుతున్నారో తెలుసు కాబట్టి 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇదే కాకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో తెలియని పరిస్థితి నుంచి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఇదే కాదు, డిఎస్సి నోటిఫికేషన్ గ్రామాలలో, తండాలలో, గూడాలలో పేదోళ్ళ పిల్లలు చదువుకోవాలి, టీచర్ల నియామకాలు చేపట్టాలి అని డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి 11,500 ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయడానికి ఇవాళ పరీక్షలు పెడితే ప్రతి తలమాసినోడు వచ్చి డిఎస్సి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు. నేను అడగదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి 10 ఏళ్ళ డిఎస్సి నోటిఫికేషన్ ఇయ్యనందుకే కదా పిల్లలు కొట్లాడింది, పరీక్షలు పెట్టమన్నది. 2022లో నోటిఫికేషన్ ఇస్తే ఇప్పటి వరకు పరీక్షలు జరగలేదు, పెట్టమనే కదా అన్నది. మనం క్యాలెండర్ డేట్ ప్రకారం ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెడుతుంటే కొంతమంది టీఆర్ఎస్ సన్నాసులు పరీక్షలు రాయనోళ్లను, చదువు రానోళ్లను ఇవాళ ప్రభుత్వం పరీక్షలు వేయాలంటారు. గ్రూప్ 1 పరీక్షలు వాయిదాలు వేయాలంటారు. 2022లో ఆనాడు 1:50 లాగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టాలనుకున్నారు. పెట్టిన పరీక్షల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ చౌరస్తాలలో పల్లి బఠానీలు అమ్మినట్టు అమ్మితే పరీక్షలు రద్దయిపోయినాయి. మనం వచ్చిన ఎంబడే గ్రూప్ 1కు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ మొత్తం నిర్వహించి సరైన సమయంలో 4 లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు అప్లికేషన్లు పెట్టి 3 లక్షల మంది పరీక్షలు రాసి నిన్నగాక మొన్న 31,000 మందిని ఈ పరీక్షలకు పాస్ చేసి గ్రూప్ 1లో ప్రిలిమినరీ రిజల్ట్స్ ఇచ్చినాం. ఇప్పుడు మెయిన్ ఎగ్జామ్స్ మనం పెట్టాలంటే 1:50 కాదు, 1:100 విలువ అని అంటారు. అంటే ఒక ఉద్యోగం ఉంటే 50 మందిని ప్రాథమిక పరీక్షలలో పాస్ చేసి మెయిన్ ఎగ్జామ్స్కు పిలుస్తామని చెప్పినాం. సగం దూరం వచ్చినాక ఇప్పుడు 50 కాదు 100 మందిని పిలువంటున్నారు. ఏందయ్యా ఈ దొంగన కొడుకుల ఆలోచన అంటే 1:100 పిలువంగానే కోర్టు స్టే ఇస్తుంది, పరీక్షలు రద్దు చేస్తుంది. నువ్వు నోటిఫికేషన్ల 1:50 ఇచ్చి పరీక్షలు అయిపోయినాక 1:100 ఎట్లా పిలుస్తావు? ఒక ఉద్యోగానికి 50 బదులు ఒక ఉద్యోగానికి 100 మందిని ఎట్లా పిలుస్తావు? అది తప్పు అని కోర్టు పరీక్షల్ని రద్దు చేస్తుంది. మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఏడాది పోతుంది.
2011లో నోటిఫికేషన్ గ్రూప్ 1 ఇస్తే ఇప్పటి వరకు 13 ఏళ్ళ ఇంతవరకు పరీక్షలు జరగలే, నియామకాలు చేయలే. వయసులో ఉన్న పిల్లగాడు మధ్య వయసుకు వచ్చిండు, పెళ్ళైనోనికి పిల్లలు అయినరు, వాళ్ళ పిల్లలు బడికి పోతున్నారు, పరీక్షలు మాత్రం పూర్తి కాలే. నేను ఏదైనా చేసి డిసెంబర్ లోపల పరీక్షలు చేసి దాదాపుగా 1000 మంది గ్రూప్ 1 ఆఫీసర్లను తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో ఫలితాలు ఇచ్చి వాళ్ళను అధికారులను చేయాలని నేను చూస్తుంటే ఈ దొంగలంతా గూడు పుటాని చేసి ఆ పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు. ఇట్లనే గ్రూప్ 2 కూడా, అట్లనే గ్రూప్ 3 కూడా, దానికి ఒక 5 లక్షల మంది, దీనికి ఒక 5 లక్షల మంది పరీక్షలకు ఈరోజు హాజరు కానికి అప్లికేషన్లు పెట్టుకోరు.
తెలంగాణలో ఎన్నికల హడావుడి ముగియడంతో పాలనపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలను చేపట్టారు. ఇప్పటికే పలు శాఖలకు కొత్త చీఫ్ సెక్రటరీని నియమించారు. తాజాగా రాష్ట్రానికి కొత్త డీజీపీని నియమించేందుకు రెడీ అయినట్లు తెలిసింది. అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ వరకు తెలంగాణ డీజీపీగా అంజన్ కుమార్ ఉండగా క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన స్థానంలో రవి గుప్తాను కేంద్ర ఎన్నికల సంఘం డీజీపీగా నియమించింది. ప్రస్తుతం రవి గుప్తానే రాష్ట్ర డీజీపీగా కొనసాగుతుండగా ఆయన స్థానంలో సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ను డీజీపీగా నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారట. ఇప్పటికే సీఎం రేవంత్ నిర్ణయం తీసుకోగా నేడు అధికారికంగా ఉత్తర్వులు వెలువడే ఛాన్స్ ఉంది. డీజీపీతో పాటు పలువురు సీనియర్ ఐపీఎస్లు కూడా నేడు స్థానచలనం ఉంటుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక జితేందర్ ఐపీఎస్ విషయానికి వస్తే ఆయన స్వస్థలం పంజాబ్లోని జలంధర్. సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన జితేందర్ 1992 ఐపీఎస్ బ్యాచ్ అధికారి. శిక్షణ తర్వాత ఏపీ క్యాడర్కి ఎంపికైన జితేందర్ మొదటి పోస్టింగ్లో నిర్మల్ ఏఎస్పీగా పనిచేశారు. ఆ తర్వాత బెల్లంపల్లి అదనపు ఎస్పీగా విధులు నిర్వర్తించారు. అనంతరం నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్న మహబూబ్ నగర్తో పాటు గుంటూరు జిల్లాల ఎస్పీగా సమర్థవంతంగా విధులు నిర్వర్తించారు. అనంతరం డిప్యూటేషన్పై ఢిల్లీ సిబిఐలో 2004, 2006 వరకు గ్రేహాండ్స్లో విధులు నిర్వహించారు. ఆ తర్వాత డీఐజీగా ప్రమోషన్ పొంది విశాఖపట్నం రేంజ్ డీఐజీగా బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఎకరాకు 10,000 అందించిన సంగతి తెలిసిందే. ఖరీఫ్, రబీ సీజన్లలో రెండు విడతలుగా రైతుల అకౌంట్లలో పంట పెట్టుబడి సాయం కోసం ప్రభుత్వం జమ చేసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరుతో కొత్త పథకాన్ని తీసుకొచ్చి ఈ మొత్తాన్ని 15,000కు పెంచింది. ఈ వర్షాకాలం సీజన్ నుంచి పంట సాగు చేసే రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేసేందుకు రెడీ అయింది. అందుకు కార్యాచరణ కూడా రూపొందించింది. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. పథకం అమలు కోసం విధి విధానాల రూపకల్పనకు వేగంగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా అప్పటికే ఈ పథకంపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. తాజాగా హైదరాబాద్ మినహా మిగిలిన ఉమ్మడి జిల్లాల వారీగా ప్రత్యేక వర్క్షాప్ నిర్వహించేందుకు మంత్రివర్గ ఉపసంఘం రెడీ అయింది. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సొంత జిల్లా ఖమ్మం నుంచి ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు సభ్యులుగా ఉన్నారు. వారితో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం ఈ వర్క్షాప్లో పాల్గొనున్నారు. 5 ఏళ్ల క్రితం వెళ్లిపోయిన పరిశ్రమలన్నీ తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి రాష్ట్రానికి వస్తున్నాయని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలులోని ఆర్టీసీ బస్టాండ్లో 6 నూతన బస్సులను ఎంపీ నాగరాజ్తో కలిసి ఆయన ప్రారంభించారు.
అనంతరం మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అంటేనే అందరికీ ఒక నమ్మకం అన్నారు. 5 ఏళ్ల క్రితం గన్నవరం నుంచి వెళ్లిపోయిన అశోక్ లేలాండ్ యూనిట్ మళ్లీ తమ యూనిట్ను ప్రారంభించేందుకు ముందుకొచ్చిందన్నారు. దీంతో పాటు ఇంకా ఎన్నో పరిశ్రమలు రాష్ట్రానికి రానున్నట్లు చెప్పారు. ఇక కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ను రాష్ట్రంలోనే బెస్ట్ బస్టాండ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండేలా బస్టాండ్ను అభివృద్ధి చేయడంతో పాటు ఆర్టీసీకి ఆదాయం వచ్చేలా ముందుకు వెళ్తామన్నారు. త్వరలోనే కర్నూలు ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న సమస్యలపై సమీక్ష నిర్వహిస్తానని మంత్రి తెలిపారు. ఇప్పుడు ప్రారంభించిన 6 బస్సులే కాకుండా ప్రయాణికులకు అవసరమైతే మరిన్ని బస్సులు ఏర్పాటు చేసేందుకు సిద్ధమన్నారు. ఇక త్వరలోనే విజయవాడ నుండి కర్నూలుకు విమాన సర్వీసులు ప్రారంభిస్తామన్నారు. ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసి చర్చించినట్లు పేర్కొన్నారు. ఎంపీ నాగరాజ్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు అన్ని అమలు చేసే దిశలో ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఆర్ఎం శ్రీనివాసులు, డిఎంలు సుధారాణి, సద్దాం హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. ఘంటసాల మండల పరిధిలోని శ్రీకాకుళంలో వేంచేసి ఉన్న శ్రీకాకుళేశ్వర స్వామివారిని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ దర్శించుకున్నారు. అత్యధిక మెజార్టీతో అవనిగడ్డ నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా విజయం సాధించిన తర్వాత తొలిసారిగా దేవస్థానానికి వచ్చిన బుద్ధప్రసాద్ను ఆలయ సహాయ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు ఘనస్వాగతం పలికారు. బుద్ధప్రసాద్ గ్రామీణ యువజన వికాస్ సమితి అధ్యక్షులు, యువ నాయకులు మండలి వెంకట్రాములు స్థానిక నేతలతో కలిసి శ్రీ స్వామివారిని దర్శించుకోగా ఆలయ పండితులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బుద్ధప్రసాద్, వెంకట్రాములను సహాయ కమిషనర్ చక్రధరరావు ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించగా ఆలయ పండితులు వేదాశీర్వచనం అందించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి బుద్ధప్రసాద్, మండలి వెంకట్రామ్, చక్రధరరావులు పూలమాలలతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల చౌదరిబాబు, తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తాడికొండ వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు పరుచూరి సుభాష్ చంద్రబోస్, సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణతో పాటు ఘంటసాల మండలంలోని సర్పంచులు, ఎంపీటీ సభ్యులు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాయి సుప్రీనామ్యాः సహ కుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్య ధైర్య విజయావాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు సాహితీవేత్తల జాతి గౌరవాన్ని కాపాడాల్సిందిగా మన శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారికి పెట్టమ్మా.
కామెడీ పేరుతో సోషల్ మీడియాలో చిన్నపిల్లలపై నీచమైన కామెంట్లు చేసి రాక్షస ఆనందం పొందిన యూట్యూబర్ పి హనుమంతుపై రోజురోజుకి ఆగ్రహ జ్వాలలు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే ఈ వివాదంపై హీరోలు సాయిధరమ్ తేజ్, అడవిశేష్, నారా రోహిత్, మంచు మనోజ్, విశ్వక్సేన్, సుధీర్ బాబు, కార్తికేయ వంటి వారు రియాక్ట్ అయ్యారు. సోషల్ మీడియాలో వీరు చేసిన యుద్ధానికి ప్రభుత్వాలు కూడా స్పందించి సదరు యూట్యూబర్లపై చర్యలకు ఆదేశించాయి. అయితే తాజాగా ఈ ఘటనపై మంచు లక్ష్మి కూడా ఫైర్ అయ్యారు. మంచు లక్ష్మి ప్రధాన పాత్రలో నటించిన ఆదిపర్వం సినిమా ఈవెంట్లో ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి మంచు లక్ష్మి రియాక్ట్ అయ్యారు. హనుమంత్ అనే యూట్యూబర్ చైల్డ్ అబ్యూజ్ చేసిన కాంట్రవర్సీ నడుస్తుంది కదా, దానిపై మంచు మనోజ్ కూడా ఫైట్ చేస్తున్నారు. దీనిపై మీరు ఏమంటారని రిపోర్టర్ ప్రశ్నించారు. దీనికి మంచు లక్ష్మి ఘాటుగా బదులిచ్చారు. చైల్డ్ అబ్యూజ్ చేసిన వాళ్ళని అడ్డంగా నరకాలన్న ఉద్దేశం, నడి రోడ్డు మీద వాళ్ళని నరికేయాలంటూ లక్ష్మి అన్నారు. ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డార్క్ కామెడీ పేరుతో ఆడవాళ్లు పిల్లలపై నీచమైన కామెంట్లు చేస్తూ వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు పి హనుమంతు లాంటి యూట్యూబర్లు. వీరిపై చర్యలు తీసుకోవాలంటూ నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. దీంతో అటు ఏపీ ఇటు తెలంగాణ ప్రభుత్వాలు ఇప్పటికే ఈ వివాదంపై స్పందించాయి. వీరిపై పోక్సో చట్టం కింద కూడా చర్యలు తీసుకుంటామని తెలిపాయి.
ఇప్పుడు 1 మంత్ అనే కాంట్రవర్సీ ఒకటి నడుస్తుంది.
ఏంటిది?
1 మంత్ అని కాంట్రవర్సీ ఒకటి నడుస్తుంది. మన మనోజ్ గారు కూడా దాని మీద పెద్ద ఫైట్ చేస్తున్నారు. ఒక చిన్న పాపని అబ్యూజ్ చేసి చైల్డ్ అబ్యూజ్, ట్రోలర్స్, రోస్టర్స్ అని చెప్పేసి 1 మంత్ అని ఒక ఛానల్ వాళ్ళు, మన మనోజ్ గారు కూడా దాని మీద చాలా సీరియస్గా ఫైట్ చేస్తున్నారు.
చైల్డ్ అబ్యూస్ చేసిన వాళ్ళని అడ్డంగా నరకాలని నా ఉద్దేశం, నడి రోడ్డు మీద నరకాలని నా ఉద్దేశం.
జింబాబ్వే పర్యటనలో ఆడిన తొలి టీ20 మ్యాచ్లో అనూహ్యంగా తడబడి ఓటమి పాలైన భారత్ రెండో మ్యాచ్లో బలంగా పుంజుకుంది. పరుగుల వరద పారించి 100 పరుగుల తేడాతో విక్టరీ నమోదు చేసింది. ఛాంపియన్ ఆట తీరుతో పత్తికోన జింబాబ్వేను మట్టి కరిపించింది. ఈ నేపథ్యంలో 2 రోజుల విరామం తర్వాత మూడో టీ20 మ్యాచ్కు సిద్ధమైంది. నేడు హరారే వేదికగా సాయంత్రం 4:30 మ్యాచ్ ప్రారంభం కానుంది. తొలి 2 మ్యాచ్లకు దూరమైన యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, శివం దుబేలు జట్టులోకి రావడంతో టీమిండియా మరింత బలంగా తయారైంది. అయితే వీరి కోసం ఎవరిని పక్కన పెడతారు అనేది ఆసక్తికరంగా మారింది. తన అంతర్జాతీయ కెరీర్లో ఆడిన రెండో మ్యాచ్లోనే సెంచరీ కొట్టిన యువ ప్లేయర్ అభిషేక్ శర్మ సత్తా చాటాడు. అయితే ప్రస్తుతం జట్టులోకి యశస్వి జైస్వాల్ చేరడంతో అభిషేక్ తుది జట్టులో ఉంటాడా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఓపెనర్గా గిల్ రావడం దాదాపు ఖాయం. మరో ప్లేస్ కోసం అభిషేక్ జైస్వాల్ మధ్య పోటీ నెలకొంది. కానీ ఓపెనర్గా జైస్వాల్కు మంచి రికార్డు ఉంది. ఈ నేపథ్యంలో యాజమాన్యం అతని వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. దీంతో అభిషేక్ శర్మ మూడో ప్లేస్లో ఆడే అవకాశం ఉంది. రుతురాజ్ నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వస్తాడు. ధ్రువ్ జురేల్ స్థానంలో సంజు శాంసన్ ఎంట్రీ ఇస్తాడు. రియాన్ పరాగ్ ప్లేస్లో శివం దూబే జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. బౌలింగ్ విషయానికి వస్తే ముఖేష్ కుమార్, ఆవేష్ ఖాన్, రవి బిష్నోయ్, వాషింగ్టన్ సుందర్లో సత్తా చాటేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఇవాళ రేపు 2 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. బలమైన నైరుతి రుతుపవనాలతోడు సముద్ర మట్టానికి 3.1 నుండి 7.6 కిలోమీటర్ల మధ్యలో ఆవర్తనం కొనసాగుతుందని వెల్లడించారు. ఏపీ తీరం వద్ద పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని కేంద్రీకృతమైన ఆవర్తనం నేడు బలహీనపడిందన్నారు. దీని ప్రభావంతో తెలంగాణలోని 10 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు.
అటు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఉత్తర కోస్తా తీరం మీద ఉన్న ఆవర్తనం ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమలో రాబోయే 3 రోజులు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే పలు చోట్ల ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని అంటున్నారు. ఉత్తర కోస్తాలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.